Audio Jungle.
గ్రామంలో ఇది నా పుట్టినిల్లు. నేను ఈ గ్రామంలో పుట్టిన మందకృష్ణ మాదిగ గారు అణగారిన కులాల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల కిందట అన్ని కులాలు రెడ్డి గారు రెడ్డి గారు అని పెట్టుకుంటే, కమ్మళ్ళు మేము కమ్మ నాయుడు అని పెట్టుకుంటే, ఈ మా ఈ దేశంలో మేము మాదిగలము, మేము ఆ పేరు ఎందుకు పెట్టుకోకూడదని తొంభై నాలుగో మొట్టమొదటిసారి మందకృష్ణ మాదిగ అని పెట్టుకుని ఆయన చరిత్ర సృష్టించాడు. ఆయన ఈ ఉద్యమాన్ని మాదిగ దండోరా ఉద్యమానికి జెండా చిహ్నంగా మాదిగలో ఆది జాంబవంతుడైన మాదిగ పెద్ద ఆయన ఆనాటి ఆ కాలంలో గ్రామాలలో ఏదైనా సందడి జరిగితే దానికి ఉపయోగించే ఇప్పుడు వచ్చిన మాదిరిగా టీవీలు అవి ఇవి రేడియోలు ఇవన్నీ ఏం లేవు. కానీ ఆ మహానుభావుడు పెద్ద ఆయన ఆలోచించి చచ్చిన దూడ చర్మాన్ని ఒలిచి దాన్ని ఎండలో ఎండగొట్టి పది రోజులు దాని చర్మం తీసి తుమ్మ చెక్కతో దిమ్మె తయారు చేసి తప్పెట తయారు చేసినాడు. ఆ తప్పెట గ్రామాలలో పీర్ల పండగ జరగని, ఏ ఏ దేవత పండగ జరగని, ఎవరు పెద్దలు ఎవరైనా రెడ్డి గారు కానీ ఇంకెవరు కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పెళ్ళిళ్ళలో ఈ తప్పెట కొట్టి వినోదం కల్పించారు ఆ రోజు. అలాగే అలనాడు ఈ మోటార్లు హీటర్లు ఇటువంటివి కూడా ఏమి లేవు. అలాంటప్పుడు చచ్చిన దున్నపోతు చర్మాన్ని ఒలిచి దానికి పైపులుగా చేసి బొక్కెన తయారు చేసి పంటలు పండించుకునే దానికి ఈ మాదిగ జాంబవంతుడు ఆ రోజు ఉపయోగపడ్డాడు. ఆ రోజు గ్రామాలలో ఎక్కడ ఏ సందడి జరిగినా తప్పెట కొడుతున్నారంటే ఏదో ఉత్సవం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది, అమ్మవారు దేవతల విగ్రహాలు జరుగుతున్నాయని సంతోషంగా ఉండేవారు. అటువంటి ఈ మాదిగలకు అలనాడు ముప్పై సంవత్సరాల కిందట ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పదహైదు పర్సెంట్ నూరు నూరు పోస్టులు ఏవైనా ఉంటే దాంతో పదహైదు మాల మాదిగలకు రావాలని ఆయన సాధించినాడు. అయితే అవి అందరికీ అన్ని కులాలకు, డొక్కలకు, మాటినోళ్లకు, వాళ్ళకి వీళ్ళకు చేరడం లే. వీళ్ళకందరికీ కూడా చదువులు చదివించుకోవాలా, వీళ్ళకు ఉద్యోగాలు రావాలంటే మాకు ఏబిసిడీలు కావాలి అని ముప్పై సంవత్సరాలు.
మాదిగల బయటకు వచ్చారే.
మొత్తం
ఆహా, అందరికి
నిలబడుకో. దా కిరణ దా, వాళ్ళ రమ్మని ఇక్కడ పెద్ద ఏయ్ ఆయన రమ్మని.
మో అందరు నగరి నగరి సంతోషంగా నెట్టు నగరి నగరి చేతులెత్తి నగరి సంతోషంగా నెట్టు నగాల. జై మాదిగా జై మాదిగా జై మాదిగా. ఆ ఏడ్చినట్టు కాదు, నవ్వుతా జై మాదిగా జై మాదిగా.
ఎంఆర్పిఎస్ మందకృష్ణ మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ మందకృష్ణ నాయకత్వం, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జిందాబాద్ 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 జిందాబాద్. జాతీయంగా మందకృష్ణ మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ మందకృష్ణ నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ ముత్యాల నరసింహ నాయకత్వం, ముత్యాల నరసింహ నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.